Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సమక్షంలో సీనియర్ టీడీపీ నాయకులు రుత్తల ఎర్రాపాత్రుడు పాపిపాలెం సర్పంచ్తో సహా వెళ్లి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో పాటు నర్సీపట్నం ముఖ్య నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు, డాక్టర్ లక్ష్మీకాంత్ తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh ఇంటి వద్ద వారు విలేకరులతో మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని విషయాలు వెల్లడిస్తారని, ప్రస్తుతానికి వైసీపీలో జాయిన్ అవ్వడం చాలా ఆనందదాయకంగా ఉందని, వైసీపీ పార్టీ విజయానికి కృషి చేస్తారని ఆయన తెలియజేశారు. అదేవిధంగా నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపుకు తాను కృషి చేస్తానని, ఇంతవరకు అనేక పార్టీల్లో మారిన సంగతి అందరికీ తెలిసిందేనని, ఇకపై ఈ జీవితానికి ఈ పార్టీ చాలని, ఏ పార్టీకి మారనని ఆయన హామీ ఇచ్చారు, హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీన నర్సీపట్నంలో నామినేషన్ దాఖలు చేస్తున్నానని, దీనికి నర్సీపట్నం నియోజకవర్గంలోని అభిమానులు, కార్యకర్తలు విరివిగా తరలి రావాలని ఆయన కోరారు. ఇదే సందర్భంలో ఇక్కడికి ఉన్నటువంటి స్థానిక నాయకులు మైగ్రేట్ అప్పారావు తదితరులు కూడా కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటి వద్ద వీరంతా గ్రూప్ ఫోటో దిగారు. వారు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
Party రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మన శాసనసభ్యులు గణేష్ గారు, అలాగే చింతకాయల జమీల్ గారు, మేము కూడా అందరం వెళ్ళి వీరి ఆధ్వర్యంలో పార్టీ సభ్యులుగా చేరడం జరిగింది. ఈ సందర్భంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో గణేష్ గారి విజయం కోసం పూర్తి స్థాయిలో మా వంతు కృషి మేము చేస్తామని, అలాగే పాపిపాలెం సర్పంచ్ గారు కూడా వచ్చారు, పార్టీలో చే చేరడం జరిగింది. ఆ గ్రామం కూడా సుమారుగా పూర్తి స్థాయిలో సర్పంచ్ గారి తర్వాత ఇతర పంచాయతీ సభ్యులు సమక్షంలో వారి ఆలోచనతోనే పార్టీలో కూడా చేరడం జరిగింది. గతంలో కూడా వైసీపీలోనే చేరడం జరిగింది. శనిబాబు గారు, బొబ్బలరెడ్డి శనిబాబు గారు అనే ఈ మధ్యకాలంలో మరణించారు. అతను కూడా అప్పుడు పార్టీలో పనిచేశారు.
భవిష్యత్తులో కూడా ఇది నేను చాలా రాజకీయ పార్టీలు మారాననేటటువంటిది గతంలో ఉన్నటువంటి విమర్శ. మరి అలాంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండదని, చివరి సమయం వరకు కూడా ఇదే పార్టీలో కొనసాగుతామని, మరి ఈ పార్టీ బాధ్యతలు ఏది అప్పచెప్పినా పెద్దలు అందరి అభిమానంతో ఆ కార్యక్రమాలు పూర్తి చేయడానికి సిద్ధపడి ఈవేళ ఈ నిర్ణయం మేమందరం తీసుకోవటం జరిగింది. మన వైసీపీ పార్టీ ఎందుకు పార్టీ గతంలో మారాల్సి వచ్చింది, అనేక పార్టీలు విమర్శలు చేసినటువంటి పెద్దలు ఉన్నారు. అది నేను అబద్ధం అని కూడా చెప్పను, ఎందుకంటే జరిగింది నిజమే. ఎందుకు జరిగింది అనేటటువంటి విషయాన్ని భవిష్యత్తులో తెలియజేస్తాను. అంచేత పార్టీ విజయానికి కృషి చేస్తామని సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ పార్టీ భవిష్యత్తులో ఇంకా పెరుగుదలకి నా వంతు శాఖ నా వంతు కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో చేస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాను.
సుపర్ణము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నర్సీపట్నం నియోజకవర్గంలో. దానికి కారణం ఏంటంటే మరి పెద్దలు గవర్నర్లు మరి మావయ్య గారు రుత్తల ఎర్రాపాత్రి గారితో పాటు మన పాపిపాలెం సర్పంచ్ గారు కూడా ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారి సమక్షంలో మరి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు రాకని మేము అందరం కూడా ఆహ్వానించి ఇప్పటికే మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళాం. ముఖ్యంగా ఏంటంటే వీరు రావడం వల్ల నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీ మరింత బలోపేతం కావడానికి బ్రహ్మాండంగా ఉంది. రేపు వీరు వచ్చిన తర్వాత మరింతగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో మరింతగా మరి పార్టీ శ్రేయస్ కోసి మనం కష్టపడి పనిచేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అందరం కూడా కలిసి మరి పెద్దలు మన సన్యాసి పత్రి గారు ఉన్నారు, ఇంకా పెద్దలందరూ కూడా మరి కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మా తాలూకా ఉద్దేశం కనుక మరి దానికి కారణంగా మరి నన్ను ఇక్కడ మరి ముఖ్యమంత్రి గారు నన్ను ఎమ్మెల్యే అభ్యర్థి పెట్టారు కనుక మరి వీరందరి తాలూకా మరి సహాయ సహకారాలతో నేను మంచి మెజార్టీతో గెలుస్తాను. మరి ఏదైనప్పుడు కూడా మరొకసారి మరి ఈరోజు మంచి శుభార్ణం మరొకసారి మరి పెద్దలు ఎర్రపత్రి గారు ఈరోజు జాయిన్ అవ్వడం నిజంగా మాకు చాలా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. దానికి తోడు మరి అలా పెద్దలందరూ కూడా సన్యాసిపతి గారు ఇంకా పెద్దలు నియోజకవర్గ నాయకులందరూ ఉన్నారు. ఏదైనా కూడా మరొక ఇరవై రోజులు ఉంది కనుక ఇరవై రోజులు కూడా కష్టపడి పనిచేసి బ్రహ్మాండ మెజార్టీ తీసుకురావడానికి మేము అందరూ కూడా చేస్తాం. Thank you sir. Nomination ఇరవై మూడో తారీఖున వేస్తాం సార్.